నమస్తే బాషాభాయ్.
నమస్తే అన్న.
ఇంత పాపులర్ ఎలా అయ్యారు మీరు అసలు? ఇన్స్టా Instagram reels చేసుకుంటూ, యూట్యూబ్లో రీల్స్ చేసుకుంటూ ఒక
రైల్వేస్, కస్టమ్స్, ఎయిర్పోర్ట్ అని.
ఎర్రగా చూడాలనేది నా కోరిక.
సన్నగా ఉన్నావు, ఏంట్రా నీ ధైర్యమా?
స్టేట్ వైడ్గా ఎంత పాపులర్గా, ఇంత మంచి పేరు, ఇంత గొప్ప పేరు ఏ విధంగా సంపాదించారు మీరు?
మాకు మోహిన్ అని ఒక పిల్లకాయ అన్న, ఆ పిల్లకాయ వల్లనే ఫేమస్ అయింది.
అంటే మోహిన్ వల్ల ఫేమస్ అయ్యారు తప్ప మీ సొంత టాలెంట్ ఏం లేదా ఇందులో?
సొంత టాలెంట్ కూడా ఉంది. సొంత టాలెంట్ ఉంటేనే కదా పైకి వచ్చేది.
ఉమ్. ఉమ్.
సొంత టాలెంట్ లేకపోతే పైకి రాదు.
ఉమ్.
ఆ ఆ పిల్లోడు చెప్పినట్టు మేము చేస్తాం యాక్షన్.
ఉమ్.
ఆ పిల్లోడు మొత్తం మనకే చూసుకుంటాడు ఏదన్నా.
ఉమ్. ఉమ్. అంటే మీరు ఏం చేస్తుంటారు ప్రొఫెషనల్గా?
నేను ఆ లారీకి పోతా,
లారీ డ్రైవరా, క్లీనరా?
డ్రైవరు డ్రైవరు ఓన్ క్లీనర్ రెండు.
రెండు మీరే. ఎంత ఇస్తారన్నా మీకు లారీకి పోతే?
టిప్పుకు రెండు వేలు,
టిప్పుకు రెండు వేలు. ఎన్ని రోజులు ఉంటుందో టిప్పు?
టిప్పు రెండు రోజులు
రెండు రోజులు. అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది లారీ?
పోతుంటాం. మైసూరు, చెన్నై, బెంగళూరు, తుంకూరు, తిరువేకరు, వాచల్లపాలెం అన్నీ పోతాం.
ఉమ్. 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 అన్ని ఊళ్ళు తిరుగుతుంటారు. అంటే లారీ మధ్యలో అక్కడిక్కడ పై కమిషన్లు వస్తుంటాయి మీకు?
కమిషన్ ఏం రాదు, ఓన్లీ జీతము, బండి టిప్పు లెక్క అంతవరకే.
ఉమ్.
ఎవరిని ఎక్కించుకోము, ఎవరిని ఇద్దరమే ఉంటాం.
ఉమ్. అంటే లారీలో ఏదో నా వేసుకొని లోడ్ వేసుకొని ఓనర్కి తెలియకుండా మీరే సొంతంగా వేసి అమ్ముకుంటారంట కదా?
అట్లా అట్లా అట్లాంటి పనులు ఉండవు.
ఆ?
అట్లాంటి ఏం చేయమునా, అట్లాంటి దింపడం రావడమే.
అట్లా టైం చేయరా? ఉమ్. దింపడం రావడమే ఉంటుంది జర్నీ దారిలో మీకు.
జర్నీ బాగుంటుంది.
ఉమ్.
కొన్నిసార్లు టీ అంగళ్ళ కాడ ఆపుకుంటా తాగుకుంటా ఎంజాయ్ చేసుకుంటా పోతాం.
ఉమ్. ఎంజాయ్ చేసుకుంటా. ఏ రోజు కష్టం అనిపించలేదా?
మచ్చులో కష్టపడినా.
ఉమ్.
ఒకసారి టైర్లు పంచర్లు ఐదు కిలోమీటర్ రెండు కిలోమీటర్లు కూడా దొబ్బుకొని పోతా టైరు.
ఉమ్. ఉమ్.
ఆటోలో కొన్నిసార్లు నైట్ పూట ఆపరు ఎవరు.
ఉమ్.
ఆపలేనప్పుడు రెండు టైర్లు పంచర్ అయినాయి అనుకో, మా సావు కుక్క సావే.
ఉమ్. ఉమ్. ఇట్లా ఏం చేస్తారు ఆ టైంలో?
ఏం చేస్తాం, నిలబెట్టేస్తాం బండి. పొద్దున తెల్లవారినాక ఏదన్నా ఆటోలో గీటోలో తీసుకొని పోయి టైర్ ఎక్కించుకొని ఆటోలో పంచర్ వేయించుకొని వచ్చి మళ్ళీ టైర్లు తగిలించుకొని వెళ్ళిపోతాం.
ఆ టైంలో మీ ఓనర్కి ఫోన్ చేస్తే ఏ విధంగా రెస్పాండ్ అవుతారు ఆయన?
ఓనర్ చేస్తే ఏదన్నా పంచర్ బంక్ ఉంటే వేయించుకోండి, లేకపోతే పొద్దున్న వేయించుకోండి అంటాడు.
ఉమ్.
అయిపోయి ఏం చేస్తాడు, ఇంకా రెస్ట్ తీసుకుంటా బండి కాడ పనుకుంటాం.
అంతవరకు ఖాళీగా రెస్ట్ తీసుకోవాల్సిందే.
పొద్దున్న లేచానే ఆటోనో గీటోనో ఆపి టైర్లు రెండు ఇప్పదీసినట్టు వేసుకొని పంచర్ బంక్ కాడికి పోయి వేయించుకొని మళ్ళీ తెచ్చి తగిలించుకొని వెళ్ళిపోతాం.
ఉమ్. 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 ఉమ్.
దారిలో నైట్ టైం హైవేల మీద దారి దోపిడీలు చేస్తారంట కదా, ఇటువంటి సంఘటనలు ఏమైనా మీకు ఎదురయ్యాయా?
అయినాయి, రెండు మూడు మాటలు అయినాయి నాకు.
ఉమ్. అంటే ఏం చేశారు, ఏం జరిగింది అసలు అక్కడ?
ఓ తూరి వచ్చేసి గుజరాత్ పోయే దావలో మాకు ఘాట్ వస్తుంది, అది ఘాటు కాడ దొంగలు వెనకలో వచ్చి పట్టా కోసినారు.
ఉమ్. ఉమ్.
బాషాభాయ్కి గుజరాత్లో జరిగిన చోరీ సంఘటన ఇది ఒక ఉదాహరణ మాత్రమే వీడియో. సిటీలలో ఈ విధంగా జరుగుతాయి చోరీలు.
ఉమ్.
పట్టా కోసి రెండు రెండు మూటలు నాలుగు మూటలు వెనకల కారోడు సిగ్నల్ ఇచ్చాడు.
ఉమ్. ఉమ్.
సిగ్నల్ వేసాడు. సిగ్నల్ వేసి ఇట్లా రైట్కి వచ్చి సిగ్నల్ వేసి వాడు వెనకల ఎవరో ఎక్కారని చెప్పింటే, అరే భయా కోన్కి చెడా పిచ్చే దేఖలేవని ఆపినాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆపుతానే వాళ్ళు దెంకొని ఉరికినారు.
ఉమ్.
మా పట్టా కోసి మూటలు కింద పడింటే మళ్ళీ ఎత్తుకొని పట్టా కట్టుకొని మే రాత్రిలో నిద్ర లేకుండా మేలుకొని మెల్లంగా ప్రయాణం చేసుకుంటా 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 పోయాం.
అంటే అప్పుడు లారీలో ఏం లోడ్ ఉన్నది?
శనగలు
శనగలు. ఆ, దీనివల్ల మేము ఎవరేం రియాక్ట్ కాలేదా, ఏమనలేదా మేము?
చేసాం ఫోన్, ఇట్లా దొంగలు కొట్టినా అన్న అంటే ఎన్ని మూటలు పోయాయంటే రెండు మూడు మూటలు దెంగిపోయా అన్న అంటే, సరేలే పోతే పోనీలే ఏం చేస్తామని ఆ సాములు కూడా అయిపోయాట దొంగలు కొట్టినారంటే రెండు మూటలు మూడు మూటలకి ఎవరు పట్టించుకోరు.
ఉమ్. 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 ఉమ్.
ఒక ఇరవై ముప్పై నలభై అయితే పట్టించుకుంటారు.
ఆ భారం మీ మీదనే వేశారా?
మా ఇంతవరకు అయితే ఎవరు బేలే, యా ఓనర్ బేలే, ఓనరే చూసుకుంటాడు అంతే.
ఉమ్. ఓనరే చూసుకుంటాడు.
మనమేం కావాల్సిన చేయం కదా దొంగతనం.
ఉమ్.
దొంగతనం చేసేటోడైతే ఒక తూరి రెండు తూర్లు చూస్తారు, మూడో తూరి పారా కొడుకు అని పంపించారు
ఉమ్. పారా కొడుకుని పంపిస్తారు.
అంతే.
ఉమ్.
దొంగతనం ఎప్పుడు చేయం.
దొంగతనం ఎప్పుడు చేయరు.
ఉండేదంటే చెప్తాం ఇది నా పరిస్థితి అని.
ఉమ్.
ఇంకా అన్నానికి ఏమన్నా తక్కువ ఉంటే చెప్తాం, ఇది నా అన్నానికి తక్కువ ఉంది మా కాడ లెక్క సరిపడా అంటే ఫోన్ పైన గిన్ పైన. మా ఓనర్ అయితే ఇంతవరకు అన్నానికి లోటే చేయలే.
ఉమ్.
మా ఓనరు దేవుడు అంటాడు.
ఉమ్. బాగా ఇస్తారా డబ్బులు మీకు?
ఏ అర్ధరాత్రి ఫోన్ కొట్టినా సార్,
ఉమ్. ఏమన్నా ఎక్కువ కావాలని ఇస్తారు ఏదైనా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొనేటప్పుడు?
ఇంతవరకు ఆ మనిషి కాడ కష్టం అనేది రాలే.
ఉమ్. ఇస్తాడు ఏదన్నా అవసరం పడితే డబ్బులు అడిగితే?
ఎనీ టైం అర్ధరాత్రి తెల్లవారుజామున ఫోన్ కొట్టినా కానీ అన్న ఇది పరిస్థితి అంటే అయిపోయా.
ఉమ్. అది మంత్లీ ఇన్కమ్ మీకు?
నాకు జీతం వచ్చేసి ఆరు వేలు. నా
ఉమ్. ఆరు వేలా?
ఆరు వేలు, టిప్పుకు రెండు వేలు.
ఉమ్. అంటే ఉమ్.
పది టిప్పులు కొడతా, పది టిప్పులు పది రెండుల ఇరవై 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 ఆరు వేలు వస్తుంది.
ఉమ్. ఇరవై ఆరు వేలు వస్తుంది. సరిపోతుంది అమౌంట్ మంత్లీ?
సరిపోతుంది నా ఖర్చులకు ఆరు వేలు దాకా అయిపోతుంది, ఏడు వేలు దాకా చిల్లర ఖర్చులు పైన పైన ఒక పదహైదు వేలు పదహారు వేలు మిగులుతుంది.
ఉమ్. ఉమ్. పదివేలు పదహారు వేలు మిగులుతుంది. మరి ఇప్పుడు రీల్స్ విషయానికి వస్తే మీరు చేసే రీల్స్ రీల్స్ చేస్తుంటారు కదా ఇన్స్టాలో, అసలు ఆ రీల్స్ చేయాలని చెప్పేసి ఎందుకు అనిపించింది మీకు?
అవు రీల్స్ ఒక తూరి ఖాళీగానే ఉన్నా అన్న నేను. ఖాళీగా టీ అంగడి కాడంటే మోహిన్ అనే పిల్లోడు షూటింగ్ పోతాం వస్తావా అని పిలిచాడు. అంటే షూటింగ్ అంటే ఏం షూటింగ్ అంటే నాకు రాదు షూటింగ్ తీసేదని. అంటే మేము చెప్పినట్టు చేచ్చురా అని ఒక తూరి బిజినెస్ మ్యాన్ సినిమాకు తోలుకొని పోయాడు. దానికి ఒక సినిమాకు దాంతో చేసినాము కప్ప. చేసినాక మళ్ళీ కొన్నాళ్ళకు వచ్చేసి ఒకటి పుష్ప చేసిన, పుష్ప టూ. పుష్ప టూ ఆడించి కొంచెం ఫేమస్ అయినా.
ఫేమస్ అయ్యారు. అంటే చేసేటప్పుడు మీ ఇంట్లో వాళ్ళ రెస్పాన్స్ ఎట్లా ఏ విధంగా ఉండేది?
అరిసినారు ఫస్ట్ తూరి.
ఎందుకు అంటే మంచి మంచి పేరు వస్తుంది కదా
పేరు కాదు, వాళ్ళకి తెలియదు కదా ఆ మనిషితో తన్నులు తిన్నా అని ఇంట్లో వాళ్ళు అరిసినారు. వాడు చూసి అంద అట్నా అంటాడు, నువ్వు చూసి ఎంట ఎట్టా తన్నులు తిన్నావు అంత అని తలకాయ తిన్నారు. ఫస్ట్ తీసేయది వీడియో అని కొంచెం మా భార్య సతాయించింది.
అంటే సినిమా అనేది తెలియదు వాళ్ళకు.
తెలుగు రీల్స్ అని పెట్టినాము, తన్నులు తినేటి పెట్టినామని తీసేయన్నారు. వీడియో డిలీట్ చేపిస్తావా లేదా అని అంటే లేదు అది వాళ్ళు ఇడిచినారు, నేను కాదు ఇడిచింది అంటే ముందు ఆ వీడియో తీసేస్తావా లేదా అని అరిచినారు ఇంట్లో. అరిచే ఇంకా ఫస్ట్ రోజు డిలీట్ చేయించా ఆ వీడియో. ఇంట్లో అరిచింటే ఇంకా దూరి పోవాకు రీల్స్కు, మంచి పద్ధతి కాదు అది అని అరిచారు. అంటే ఏమో తెలియకపోయినా అని ఆ పిల్లోనికి అప్పుడు ఫోన్ చేసి ఆ వీడియో తీసే డిలీట్ చేసేయండి, ఇలా తనులు తిన్నాడు కాలుతో అది ఇది కొట్టినారని, బాగలేదు ఇంట్లో తీసేయండి అన్నారు. వీడియో ఏం పని నీకు వీడియో పోనీకి అన్నారు. కొన్ని కొన్నాళ్ళకు పోలేదు. మళ్ళీ ఒక నెల తర్వాత పుష్పాకు పిలిచారు. పుష్పాకు పిలిచింటే పుష్పాకు పోయిందే
కదా ఆల్రెడీ, మళ్ళీ ఎందుకు పోవాల్సి వచ్చింది ఎట్లా?
ఈ తూరి తనులు ఇదే దెబ్బలు తినేది లేకుండా తీసాంరా అని చేసినారు. తనులు తినేది అది ఊరికే సినిమాలో నిజంగానే కొట్టలే, ఊరికే యాక్టింగ్ కొట్టినారు అనుకుంటున్నారు మీరు, కొడితే నేనేట తనులు తినిపించుకుంటా అట్లా లే అని చెప్పాను నేను. చెప్పింటే సర్లే అని ఇంకా ఇంకా మెల్లిగా మా భార్యకు సర్ది చెప్పి ఏం కాదులే అమ్మాయి ఈ వీడియోలు ఊరికే తీర్చంటాం తమాషాగా అంతవరకే అని చెప్పా.
తర్వాత ఇప్పుడు ఈ మధ్యకాలంలో మీకు మోహిన్కు మధ్య కొన్ని చిన్న చిన్న ఇష్యూలు వచ్చి మోహిన్ ఏదన్నా వీడియో తీయాలంటే ఖచ్చితంగా డబ్బులు కావాలని చెప్పేసి డిమాండ్ చేస్తారంట.
డబ్బులు ఎప్పటికి అడగాలి నేను, డబ్బులు నాకేంటి, నేనే బండికి పోయి వచ్చంట, డబ్బులు మటుకు అడగను, ఏదన్నా పని ఉంటే లేదు బి రాలేను అని చెప్తా అంతవరకు.
అంటే మోహిన్ అన్నాడు మాతోనే చెప్పాడు వచ్చేటప్పుడు ఇంటర్వ్యూ చేసే ముందు అడిగేటప్పుడు ఖచ్చితంగా మోహిన్ అడిగినాం, ఏమైంది మేము మధ్య వీడియోస్ రావట్లేదు అని అడిగితే ఇది విషయం అన్న డబ్బులు అడుగుతున్నాడు బాషిన్న అని చెప్పాడు.
డబ్బులు అయితే అడగలే, డబ్బులు పక్కన వాళ్ళు చెప్తుంటారు అంతే అని డబ్బులు అయితే అడగలే అంతవరకు.
డబ్బులు నేను ఇంతవరకు ఇంతవరకు అడగనే అడగాలి అబ్బికి.
ఉమ్.
ఏదన్నా అంటే చెప్తాంటారు నాకు వీడియోలు గీడియోలు, అందుకని పక్కన వాళ్ళు గలాటా పెడతాంటారు ఫ్రెండ్స్ అంతే.
పక్కన వాళ్ళు ఆటలు పడుతుంటారు. ఎప్పుడన్నా సమస్యలు గొడవలు జరిగినాయా మీ మధ్య మీ ఇద్దరి మధ్యన?
ఏం గొడవలు అటాటి నేను అసలు పట్టించుకునే పట్టించుకోను.
ఉమ్. మరి లోకల్గా రెస్పాన్స్ ఎట్లుందన్న ఇప్పుడు ప్రజల్లో? అన్న ఇప్పుడు ప్రజలు అక్కడ ఎక్కడైనా వెళ్ళినప్పుడు మిమ్మల్ని గుర్తుపెట్టి అన్న సెల్ఫీ అన్న అని చెప్పేసి ఈ రకంగా రెస్పాన్స్ ఉందా ప్రజల్లో?
ఆల్రెడీ జమ్మలమడుగు అందరికీ తెలుసు, నేను మొత్తం తెలుసు, తెలియనిటోడే లేడు నాకు, ప్రతి ఒక్కటి తెలుసు, కనుక్కుంటారు నన్ను.
ఉమ్. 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 మరి వీడియో ఆ ముందు నుంచి ఫేమస్సే, కాకపోతే ఈ వీడియోల తర్వాత, వీడియోకు ముందు మీరు చేసే రీల్స్కి ముందు, రీల్స్ తర్వాత, బిఫోర్ ఆఫ్టర్ ఎలా ఏ విధంగా ఉంది రెస్పాన్స్?
ముందు నుంచి ఫేమసే మనం. రెస్పాన్స్ బాగానే ఉంది, బాగానే సార్ మీరు వీడియోలు ఇంకా బాగా చేయండి అని చాలా మంది చెప్పారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏమి నడవన వీడియోలు రావడంలే అది ఇది అని చెప్పారు.
ఉమ్. ఉమ్. అంటే ఏమన్నా అడుగుతుంటారా సెల్ఫీలు, అన్న భాష ఒక సెల్ఫీ అన్న, ఈ వీడియో బా- చాలా బాగా చేసావు అన్న, సూపర్ అన్న, బంపర్ అన్న అని చెప్పేసి క్లాస్ కొడతా.
ఆ పిల్లలు పిల్లలు చాలా మంది పిల్లలు ఓ సుమారుగా వచ్చినారు పిల్లలు.
ఉమ్.
పిల్లలు వచ్చి అడుగుతుంటారు సెల్ఫీ అది అది, నేనేం పట్టించుకోను పోరా నాయనా అని అడుగు.
ఉమ్. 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 ఉమ్.
వాళ్ళు ఫోన్లు చేయడము అవలే చేయడము ఇట్లా చేస్తుంటారు.
ఉమ్. అంటే సెల్ఫీలు ఇచ్చారనా అందరికీ, పిల్లలందరికీ సెల్ఫీలు?
పిల్లలకు చాలా మందికి ఇచ్చా సెల్ఫీ, సెల్ఫీలు ఇచ్చా.
ఉమ్? ఉమ్. అంటే ఈ మధ్యకాలంలో మీ మీద కొంతమంది ఫ్రాంక్ చేస్తారంట కదా, చిన్న పిల్లలందరూ కాల్ చేసి అన్న మీ ఫ్యాన్స్ అన్న, అన్న ఒక సెల్ఫీ అన్న, ఫోటో అని చెప్పేసి ఫ్రాంకులు చేస్తారంట కదా, నిజమేనా?
నిజమే,
నాళ్ళు వేచిన మా కళ్ళు ఇచ్చేను కర్పూర హారతులు.
ఉమ్.
ప్రాంకులు చేస్తుంటారు. ఎప్పుడంటే అప్పుడు చేయడము, ఫోన్లు అర్ధరాత్రులు సతాయేయడము ఇటు చేస్తున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నా నీ ఫ్రెండ్స్ ఉన్నాయా
మీరు రీల్స్ ఈ రీల్స్ చేస్తా ఫ్యూచర్లో ఏదైనా సినిమా అవకాశాల కోసం ట్రై చేస్తారా?
ఎవరన్నా పిలిచే పోతా, ఖచ్చితంగా పోతా.
ఖచ్చితంగా పోతారు. ఉమ్. అంటే మీకేం రాలేదా పర్సనల్గా?
పర్సనల్గా ఇప్పుడు దాకా అయితే రా రాలే ఫోను.
ఉమ్. ఉమ్.
ఇంకో ఒక తూరి వచ్చేసి గండికోటకు వచ్చినారు కర్ణ కర్ణాటక వాళ్ళు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు పిలిచినారు షార్ట్ ఫిలిం కన్నడ పిక్చర్ అని, నేను పోలే.
ఉమ్.
మన తెలుగు పిక్చర్లు అయితే అవకాశం వస్తే పోతా, ఖచ్చితంగా పోతా.
ఖచ్చితంగా పోతారు. ఉమ్. ట్రై చేశారా ఏమన్నా?
ట్రై చేస్తా, వస్తాడు ఎప్పుడో ఒక తూరి వస్తాడు, ఎప్పుడో ఒక తూరి ఖచ్చితంగా పోతా.
ఉమ్. ఉమ్. అవకాశం వస్తుంది. ఈ టీంలో మోహన్కు సినిమా అవకాశాలు వచ్చాయని చెప్పి చాలా విన్నాం.
వచ్చా ఏది ఆ పిల్లోడు పోలే అంతవరకు.
ఉమ్. ఎందుకు మిమ్మల్ని విడిచిపెట్టి పోలేడా?
ఇడిసపెట్టి లేదు కాదు, టీంను ఇడిసపెట్టి పోతే బాధపడతారని పోవడంలే.
ఉమ్. ఉమ్. అంటే మీ అందరి మీద అంత ప్రేమ ఆప్యాయతలు ఉన్నాయా అబ్బాయికి?
హైదరాబాద్ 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 నుంచి రెండు మూడు మాటలు ఫోన్లు చేశారు, రా ఇక్కడికి వచ్చేయండి మీరు, ఇక్కడ మా టీం బాగుంది అంటే పిలిచినా కానీ ఆ మంచి ఇంతవరకు అయితే పోలే.
ఉమ్. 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 ఉమ్.
మా కాడ మంచి స్టోరీ ఉంది ఒకటి, ఆ స్టోరీ చేస్తామని దానికైతే ఒక మూడు నాలుగు లక్షలు ఖర్చు అవుతుంది.
ఉమ్. ఉమ్.
ముందుకు ఎవరు రావడంలే, మేము ఆడికి ఆడికే.
ఉమ్.
అంటే మీరందరూ కలిసి మీ టీం అంతా కలిసి క్రౌడ్ ఫండింగ్ మూవీ అని చెప్పి తెలుసా మీకు?
టీం టీం
చేసుకోవచ్చు అందరూ తలా ఇంత డబ్బులు వేసుకొని చేసుకోవచ్చు తెలుసుకో.
అవు చేసుకోవచ్చు.
ఉమ్,
ఒకడు ముందుకు వస్తాడు, ఒకడు వెనక్కి పోతాడు.
ఉమ్, ఉమ్,
నేను వచ్చా నేను ఇచ్చా అంట, వెయ్యి రూపాయలు రెండు వేలు మూడు వేలు ఇచ్చా అంట.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకొకడు నా కాడ లేదు, వాని కాడ లేదు, ఫోన్లు తెచ్చి ఎత్తారు.
ఉమ్, ఉమ్.
ఇట్లా నిలబడిపోతుంది స్టోరీ అంతా.
ఇట్లనే పడిపోతుంది. ఉమ్,
స్టోరీ నిలబడిపోతుంటే ఏం చేస్తా, ఆ పిల్లోడేమో ఫోన్ చేసి కైగా భాయ్ తూ ఆతానే హై కర్తానే హై జాతానే హై కైసా తూ కబ్బీ డ్యూటీ మే హతా కైసా మేరే కో జవాబ్ नहीं देता है అంటాడు.
ఉమ్, ఉమ్,
జవాబ్ नहीं देता है क्या करना बच्चे, డ్యూటీ है, డ్యూటీ हो गए के बाद मैं उतरता అని చెప్తా నేను.
ఉమ్, ఉమ్. ఆ, మీరంతా రీల్స్ చేస్తుంటారు కదా, ఆ రీల్స్కి ఒక్కొక్క రీల్కి ఎంత ఖర్చు అవుతుంది?
అయితే నా ఒకతూరి ఐదు వేలు పదివేలు ఇరవై వేలు ఒకతూరి ముప్పై వేలు కూడా అవుతుంది.
ఉమ్, ఉమ్,
మొన్న దేవరకు ముప్పై వేలు అయింది ఖర్చు.
ఉమ్, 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 ఉమ్,
నన్ను పిలిచాడు దేవరకు, నేను డ్యూటీలో ఉన్నా బెంగళూరులో, రాలేకపోయినా. నాకు కొన్ని సమస్యలు ఉన్నాయి, ఇంటి సమస్యలు, అందుకు నేను తీర్చుకోవాలి.
ఉమ్. మీకు పెళ్ళైంది కాబట్టి ఫ్యామిలీ అంతా నడుపుకోవాలి కాబట్టి సమస్యలు ఉంటాయి ఖచ్చితంగా.
సమస్య అంటే రెండు టిప్పులు మూడు టిప్పులు దిగితే మనకు లెక్క సరిపోదు, అందుకే నేను రాలేనబ్బి.
ఉమ్, ఉమ్,
ఒకవేళ మీకు అబ్బుతే పోండి, నేను అబ్బు డ్యూటీ దిగితే వచ్చాను.
ఉమ్, ఉమ్,
డ్యూటీ దిగాలనుకున్నా, ఒక పిల్లోడికి ఫోన్ చేస్తే వాడు రాలేనన్నా నేను పని మీద అండా అని చెప్పాడు.
ఉమ్, ఉమ్,
ఇంకా డ్యూటీ నేను దిగలేక నేనే పోయినా. ఇంకా వాళ్ళు దేవర పోయి తీసుకొని వచ్చారు.
ఉమ్,
అదైతే ఫేమస్ అయింది.
ఉమ్. ఫేమస్ అయింది, అందులో మీరు లేరు.
లేరు, నేను కన్నా ఉండింటే ఇంకా బ్రహ్మాండంగా ఉంది అది.
ఉమ్. ఆ, అంటే ఏదైనా బాధపడతారా దాంట్లో లేనని చెప్పేసి మీరు?
నిదానంగా లేదని ఏం బాధపడలే, ఎప్పటికీ బాధపడను.
ఉమ్,
నాకు దీనికి అవకాశం ఉంటే పోతా, లేకపోతే పోలేను.
ఉమ్, ఉమ్. అంటే మీరు లేకుండా వీడియో అనేది పాపులర్ ఫేమస్ అయిపోయింది కదా, వైరల్ అయిపోయింది.
అవు
అంటే ప్రతి వీడియోలో నేను ఉన్నా, ఈ దేవర అనే వీడియోలో నేను లేని చెప్పేసి ఏదైనా బాధపడే సందర్భాలు ఉన్నాయా?
ఆహా, ఏం బాధపడలే, అట్లా ఏం బాధపడలే.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనకు అబ్బలే, మనకు రుణం లేదు. రుణం ఉండింటే పోదు, రుణం లేదు ఏం చేస్తా.
ఉమ్.
రెండు మూడు మాటలు ఫోన్ చేసినారు ఆడికి.
అయితే
కత్తులు గిత్తులు అన్నీ చేపించాం మేము.
ఉమ్,
లేవర్ తీసుకొని కత్తులు రకరకాల కత్తులు చేపించాం.
ఉమ్,
గన్నులు, కత్తులు, తుపాకులు, మట్టి కత్తులు, గండరగొడ్డళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎంత ఖర్చు అవుతుంది ఎంత ఇవన్నీ చేయించుకోవాలంటే?
ఒక్కొక్క కత్తికి రెండు రెండు వందల యాభై, మూడు వందలు, నాలుగు వందలు కూడా అయింది.
ఉమ్, ఉమ్.
కత్తిని పట్టించి, మోడల్ను పట్టించి
కత్తిని పట్టించి ఇదంతా మీరు సొంతంగా పెట్టుకుంటారు.
సొంతం మేమే పెట్టుకున్నాం.
ఉమ్. ఇవన్నీ పెట్టుకొని ఒక రీల్ కోసం ఇంత ఖర్చు పెడతారు.
పెయింట్ దానికి పెయింట్ గింటు అన్నీ తెచ్చి జిగ్ జిగ్ అంతా మోహినే పెట్టుకున్నాడు.
అంత మోహినే పెట్టుకుంటాడు. ఉమ్.
మోహిని పెట్టుకున్నాడు. నేను ప్లేవుడు గీవుడు రంగులు కందుకు ఇచ్చా.
ఆ, మరి మోహిన్కు వర్క్ ఏం చేయడు కదా, మరి మోహిన్కి డబ్బులు ఏ విధంగా వస్తాయి?
వర్క్ చేయడం అంటే వస్తాయి ఆ పిల్లోనికి. వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన అంటారు, వాళ్ళ అన్న అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కంప్యూటర్కు పోతాడు, కం కెమెరా మ్యాన్గా పోతుంటాడు.
ఉమ్.
ఎవరన్నా పిలిస్తే కెమెరా మ్యాన్గా పోతాడు.
ఉమ్.
కెమెరా మ్యాన్గా పోతే పదహైదు వందలు రెండు వేలు ఇచ్చేస్తారు.
ఏదైనా పార్ట్ టైం జాబ్ చేసి ఆ డబ్బులు అంతా తీసుకొచ్చి ఇక్కడ పెడతాడు.
అదే పెళ్ళి గిల్లి ఏదన్నా పెళ్ళిళ్ళు ఫంక్షన్లు పడితే కెమెరా మ్యాన్కి ఫోన్ చేస్తాడు, ఫోటోగ్రాఫర్గా అందుకు పోతాడు.
ఉమ్. ఉమ్. అంటే ఫోటోగ్రాఫర్గా కెమెరామెన్గా పోతాడు. ఉమ్. అంతా తీసుకొచ్చి ఇక్కడ పెడతాడు ఖర్చు. ఉమ్.
ఇక ఆ డబ్బులు తీసుకొచ్చి కత్తుల కంట కెమెరా కంట అందుకు ఖర్చు పెడతా.
ఉమ్. ఉమ్. ఉమ్.
మొన్న పుట్టినరోజుకు కూడా పదివేలు దాకా ఖర్చు పెట్టినాడు.
పదివేలకు.
కెమెరాకు మూడు వేలు బాడిగా.
ఉమ్.
అది వచ్చేసి ఉఖుం టైగర్ కా ఉఖుం, అది అది దీనికి పదివేలు ఖర్చు అయింది.
ఉమ్. పదివేలు ఖర్చు అయింది.
కేకు బండి అందుకు.
ఉమ్. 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 ఇంకా ఫ్యూచర్లో ఎటువంటి ప్రాజెక్ట్స్ చేయాలని చెప్పేసి ఆలోచన ఉంది మీకు?
నెక్స్ట్ మంచి స్టోరీ దొరికితే తీయాలని ఉన్నాం, షార్ట్ ఫిలిం తీయాలని ఉన్నాం ఖచ్చితంగా.
అది షార్ట్ ఫిల్మా? ఉమ్. ఖచ్చితంగా.
స్టోరీ రాసినాడు, స్టోరీ రాసినాడు విన్నా నేను, జబర్దస్త్గా ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏమంటే కొంచెం లెక్క ఖర్చు అవుతుంది, దానికోసం వెయిట్ చేస్తాం.
దానికోసం వెయిట్ చేస్తున్నారు.
దొరికిందనుకో ఖచ్చితంగా స్టోరీ దింపుదామంటే.
ఉమ్. మీరే. ఉమ్. మరి ఇంత ఖర్చు పెట్టి ఇంత రీల్స్ అనేవి చేస్తున్నారు కదా, ప్రతి రీల్కి ఒక ముప్పై వేలు నలభై వేలు ఖర్చు పెడుతున్నారు అంటున్నారు. మరి ఎందుకు అంత పాపులర్ కాలేకపోతున్నాయి, ఎక్కువ వైరల్ కాలేకపోతున్నాయి?
పాపులర్ కావాలంటే కొంతమంది తెలియని నా కొడుకులు రిపోర్ట్లు కొడుతున్నారు, రిపోర్ట్లు కొడుతున్నారు.
ఉమ్. ఉమ్.
రిపోర్ట్లు కొడితే ఏమొస్తుంది వాళ్ళకు? ఏమన్నా లెక్క వస్తుంది, ఏమన్నా కమిషన్ వస్తుంది, లేకపోతే ఏమన్నా మనకి ఏమన్నా సంతోషం వస్తుంది? అలాగనా నాకు గనా చిక్కాల మచ్చు కత్తి నరికినట్టు నరుకుతా.
నా భాషన thank you so much అన్న ఇంటర్వ్యూ ఇచ్చినందుకు. మరిన్ని రీల్స్ చేస్తూ మీరు అనుకున్న లక్ష్యాలు సాధిస్తూ మంచి ఫ్యూచర్ ఫిల్మ్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్న.
ఓకే అమ్మ, మీరు కూడా ప్రజలు కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి బాగా.
ఉమ్.
లైకులు గీకులు బాగా కొడుతానండి.